నమస్తే మిత్రులారా, ఎలాగో ఉద్యోగం సాధించాలనే తపనతోటి ప్రిపరేషన్లోకి దిగాము. కానీ ప్రిపరేషన్లో దిగిన తర్వాత కొద్దిగా మన యొక్క ఆలోచనలు అదుపు లేకుండా పోతూ ఉంటాయి. వాటిని మనము కొద్దిగా కళ్ళెం వేసి మన దగ్గరనే ఉంచుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే, మనం ప్రిపరేషన్లో ఉన్నప్పుడు, మనకు వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉన్నప్పుడు తప్పకుండా ఎలాగైనా ఉద్యోగం సాధించాలనే బలమైన సంకల్పంతో వచ్చాం కాబట్టి తప్పకుండా మన ఆలోచన, మన ఆచరణ ఈ రెండింటిని మన అదుపులో ఉంచగలిగితేనే తప్పకుండా ఉద్యోగం అనేటువంటిది సాధించగలుగుతాము. కాబట్టి 100% మన మైండ్ సెట్ను మనం మార్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందండి. మన కంఫర్ట్ జోన్ను మన మనసు వదిలిపెట్టడానికి కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. కానీ ఈ కంఫర్ట్ జోన్ను వదిలిపెట్టి మన ప్రిపరేషన్ యొక్క ఆ జోన్లోకి వెళ్తేనే, మన మైండ్ సెట్ మారితేనే మన విలువ ఇంకా పెరుగుతుంది, మనం అనుకున్నది సాధించగలుగుతాం. కాబట్టి ప్రతిరోజు నువ్వు చదివేటువంటి క్రమంలో కొద్దిగా నీకు డిమోటివేట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. హేళన చేసిన వాళ్ళు, నాకు తెలిసి అయితే జీవితంలో ఏ మనిషి అయితే హేళన కాబడ్డాడో ఆ మనిషి సక్సెస్ సాధించడానికి బలమైన దృఢ సంకల్పం అనేటువంటిది వస్తుంది. ఎవరైనా మనకి హేళన చేసి, ఎవరైనా మనకి అవమానపరిచి, ఇంతే నువ్వేం చెయ్యలేవు అని ఇలా ఎత్తిపొడుపు మాటలు మాట్లాడినటువంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్లకు నువ్విచ్చే సమాధానం అనేటువంటిది ఎలా ఉండాలి? సమ్మర్ హాలిడేస్ చదవాలని కోరిక ఉంటుంది, కానీ చదవలేకపోతుంటాము, ఇంట్రెస్ట్ రావడం లేదు, సిలబస్ అయిపోగొట్టడం అనేటువంటిది అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది, అరే బాగా కూర్చొని ఒకటేసారి చదివి పెడద్దామంత కోపంగా ఉంటుంది, కానీ కసి పెరుగుతుంది, కానీ చదవడం కావట్లేదు. నిజంగా చెప్తున్నా, నీ కుటుంబానికి, నువ్వు ఉన్నటువంటి పరిస్థితిని, నువ్వు ఉన్నటువంటి కంఫర్ట్ జోన్ను వదులు, నీ యొక్క మైండ్ సెట్ను మార్చుకో. ఎందుకంటే కాంపిటేటివ్ వరల్డ్కు వచ్చిన వంటేనే నువ్వు ఒక రకమైనటువంటి యాటిట్యూడ్ అనేటువంటిది అలవర్చుకోవాలి. అదే ఓపిక, సహనం మిత్రులారా. కాబట్టి తప్పకుండా నువ్వు చదివేటువంటి క్రమంలో అనేక ఆటుపోటులు అనేటువంటిది, ఆటంకాలు అనేటువంటిది, ఇదే నా జీవితము, ఏ నాకు వస్తుందో రాదో అనేటువంటి డిమోటివేట్ కావడానికి అవకాశం ఉంది. ఇవన్నీ దాటుకొని వెళ్తేనే 100% ఉద్యోగం అనేటువంటిది సాధించి తీరుతావు. చాలామంది 90% సక్సెస్ఫుల్ పీపుల్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తన యొక్క నమ్మకం అనేటువంటిది అదే రకంగా పెట్టుకొని వెళ్తూ ఉంటారు. వాళ్ళే సక్సెస్ సాధిస్తారు మిత్రులారా. కాబట్టి మీరు ఎవరైతే ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నారో, ఎవరైతే స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అవుతున్నారో, తప్పకుండా మన మైండ్ సెట్ అనేటువంటిది ఒక రకంగా ఉంటుంది. ఎందుకంటే స్కూల్ బుక్స్లే చదువుతున్నాము, వాళ్ళు ఇది చదువుతున్నారు, అది చదువుతున్నారు, నాకు ఉద్యోగం వస్తుందా లేదా అనేటువంటి కాన్సెప్ట్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. కానీ ఒకటి గుర్తుపెట్టుకో మిత్రమా, నువ్వు నీ యొక్క పుస్తకాలను నమ్ముకో, తప్పకుండా నీ జీవితంలో నీకు తల ఎత్తుకుని జీవించేలా చేస్తాయి. కాబట్టి నీ యొక్క కంఫర్ట్ జోన్ అనేటువంటిది నీ పుస్తకాలతోటి ఉండాలి. నీ నిజమైనటువంటి స్నేహితులు నీ పుస్తకాలే అనుకోవాలి. నీ యొక్క ఆత్మీయ మిత్రులు నీ యొక్క పుస్తకాలు, నీ యొక్క ప్రేమానురాగాలు పంచాల్సింది ఈ పుస్తకాలతోటి. తప్పకుండా 100% నువ్వు ఉద్యోగం సాధించే క్రమంలోనే నువ్వు వేట మొదలుపెట్టావు కాబట్టి బాటసారి ఎప్పుడు కూడా బాట తప్పొద్దు, వేట వదలొద్దు. కాబట్టి 100% సక్సెస్ సాధించిన తర్వాతనే నువ్వేంటో ఈ సమాజానికి తెలియపరిచే విధంగా, ఇప్పుడున్నటువంటి నీవు ఒక సంతకం పెడితే ఫస్ట్ తారీఖు శాలరీ వచ్చే విధంగా నీ జీవితాన్ని మలుచుకునే క్రమంలో నువ్వు ఉన్నావు. ఎవరేం చెప్పినా పట్టించుకోకు. హేళన చేసిన వాళ్ళకు నువ్విచ్చే బహుమతి ఏం తెలుసా? తప్పకుండా సక్సెస్. మనం వాళ్ళ నోటితో చెప్తే మనం పెన్నుతోటి చెప్తున్నాం. కాబట్టి ఆ రకంగా నీ యొక్క ఆలోచన ఉండాలని తప్పకుండా. వేసవికాలం కాబట్టి కొద్దిగా బాగా నీళ్ళు తాగుతూ ఉండాలి ఎప్పుడు కూడా. అదే రకంగా హెల్త్ కూడా కొద్దిగా మంచిగా ఉంచుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఫ్రూట్స్ కొద్ది కొద్దిగా అప్పుడప్పుడు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. 100% అయితే సక్సెస్ సాధించే క్రమంలోనే మీరు ఉన్నారు మిత్రమా. నువ్వు don't worry, ఎవరి గురించి ఎక్కువగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా మోటివేట్ చేస్తూ 100% నువ్వు సక్సెస్ సాధించే క్రమంలోనే నీ లైఫ్ ఉంటుంది. నీ ప్లానింగు, నీ ప్రిపరేషన్, నీ యొక్క ప్రాక్టీస్ ఇవన్నీ కలిస్తేనే ఫైనల్ సక్సెస్ అనేటువంటిది తప్పకుండా నీ ముందుకొచ్చి నీ చెంతకి చేరి నిన్ను సెల్యూట్ చేస్తుంది. ఆ సెల్యూట్ కోసము నా ముందు ఉన్నటువంటి నీకే తప్పకుండా ఉద్యోగం వచ్చి తీరుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.